నమస్కారం. డివైడర్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మన బండ్లు పెట్టుకోవడానికి కూడా మనకు పాసిబుల్ అవ్వటం లేదు. మన ఆ సైడ్ ఉన్నట్టు సెంటర్ పార్కింగ్గా మనం లాస్ట్ వరకు పెడితే మా అందరికీ కొంచెం వ్యాపారాలు జరుగుతాయి, మేము ఆనందపడతాం. కస్టమర్లు కూడా పార్కింగ్ పెట్టుకోవడానికి స్థలం లేక ఆ సైడ్ పెట్టుకుంటున్నారు. వ్యాపారం మొత్తం ఆ సైడే వెళ్ళిపోతుంది తప్ప మాకు వ్యాపారమే జరగటం లేదు. ఇటు నుంచి రావడానికి కూడా లేదు. చెట్లు అన్నీ వేసిన ఇంత ముందు ఇంకా చెట్లు పోయి చాలా ఎత్తుగా ఉండేది, షాపే కనిపించేది కాదు. అవి కొట్టే కొట్టేయడం వల్ల కొంచెం అంగట్లనే కనిపిస్తున్నాయి. ఆయన కూడా రాకపోకలకి ఇబ్బందిగా ఉండడం వల్ల కస్టమర్ వచ్చిన కస్టమర్ కూడా ఐదు నిమిషాలు కూడా ఉండటం లేదు. ఎవరైనా వచ్చిన ఆపినా కూడా ఏంటంటే వాళ్ళు ఆ సైడ్ ఉండడం వల్ల పోలీసు వాళ్ళు వాళ్ళు ఫైన్లు వేస్తున్న భయపడి అటే బండ్లు పార్కింగ్ పెట్టుకొని ఈ సైడ్కి మన వ్యాపారాలు జరగడం మన వ్యాపారాలకు ఇబ్బంది పడుతున్నాం. మాకు అది డివైడర్ని తీసేసి మాకు ఆ సైడ్ ఉన్నట్టు సెంటర్ పార్కింగ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం.
బాగా వ్యాపారాలు జరుగుతాయి. ఈ పార్కింగ్ వల్ల, ఈ డివైడర్ వల్ల మాకు చాలా సమస్యలు ఉన్నాయి. అందువల్ల అది కొట్టేసి మధ్యలో పార్కింగ్ ఇచ్చారంటే హ్యాపీగా వ్యాపారాలు అందరూ వ్యాపారస్తులు బాగుపడతారు. చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.
ఇది నాయుడుపేటలో వాస్తవం అందరూ కోరుకుంటున్నారు ఈ విషయాన్ని. మీరు దీని విషయంలో వెంటనే దీన్ని తగు చర్య తీసుకొని ఆ డివైడర్ తొలగించి దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. సెంట్రల్ పార్క్ కింద పెడితే టూ వీలర్కి, అంగళ్ళకి, ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా పోద్ది. దీన్ని వెంటనే తగు చర్యలు తీసుకోమని ప్రజల తరపున నేను కూడా ఒకటిగా కోరుకుంటున్నాను.
నాయుడుపేట పుర ప్రజలకు విజ్ఞప్తి. ఈ దర్గా లైన్లో డివైడర్ లేకముందు బ్రహ్మాండంగా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుని వారి కుటుంబాలను పోషించుకుంటున్నారు, బాడుగులు కట్టుకుంటున్నారు. ఈ డివైడర్ వల్ల అటువైపు సగం ఇటువైపు సగం చేసేసి వ్యాపారాలు లేక బాడుగులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ డివైడర్ తీసేస్తే ప్రజలకందరికీ అనుకూలంగా ఉంటుందని భావిస్తూ ఎమ్మెల్యే గారు మాకు ఈ సహాయం చేస్తారని మంచి సదుద్దేశంతో మేమందరం కోరుకుంటూ మీకు చెప్పడం జరుగుతున్నది, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వ్యాపారం ఈ సైడ్ ఉండే వాళ్ళంతా వ్యాపారం దెబ్బగా ఉంది. అటువైపు ఉండే పర్వాలేదు. అవి డివైడర్స్ లేకపోతే పార్కింగ్ కూడా ప్రాబ్లం ఉంది. ఆ డివైడర్ ఉండే కాడ పార్కింగ్ అని పెడితే ముందర ఉన్నట్టుగానే ఇక్కడ కూడా బాగుంటుందని మా నా ఒపీనియన్.
లేదు, ఆ డివైడర్ తీసేసిన దానివల్ల పార్కింగ్ వస్తుంది, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆ దర్గాలో ఎలా ఉందో అలా చేస్తే చాలు మాకు, ఓకేనా?
ఈ డివైడర్ వల్ల ఈ వ్యాపార అభివృద్ధి కొంచెం కష్టంగా ఉంది. ఆ డివైడర్ని తీసేసి మామూలుగా అటువైపు ఉండేటటువంటి పార్కింగ్, ఇప్పుడు మోటార్ సైకిల్ అయితేనేమి, ఈ కార్లు అడపాదడపా ఈ ఆటోలు ఇటువంటివి అయితేనేమి పెట్టుకునేదానికి అనుకూలంగా ఉంటుంది.
బైక్స్ టూ వీలర్ పార్కింగ్కి బాగుంటుంది.
డివైడర్స్ తొలగించేదానికి ప్రయత్నం చేయండి.
గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా చిల్డ్రన్ది. ఇక్కడ మాకు డివైడర్ అనేది ఎట్లా చెట్లు వేయట్లేదు కాబట్టి దాని ప్లేస్లో పార్కింగ్ ఇస్తే ప్లేస్ కలిసి వస్తుంది, పార్కింగ్కి ఇబ్బంది ఉండదు.
వ్యాపారాలు జరుగుతాయి. వ్యాపారాలు అనేది ఇంకా బాగా జరుగుతాయి. ఇప్పుడు ఉండేదానికంటే కూడా ఇంకా బాగా జరుగుతాయి. అలాగే అటు ఇటు దాటడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది జనాలకి. దీనిపై ఇంతకుముందు గవర్నమెంట్ కూడా స్పందించకుండా ఉన్నందువల్ల మీకు కూడా ఒక విన్నపం చేసి మీకు తెలియజేస్తున్నాం, అంతే. Thank.
వ్యాపారం చేస్తున్నాము. మధ్యలో డివైడర్ వల్ల ఎవరికి ఉపయోగం ఏమీ లేదు. దానివల్ల వ్యాపారస్తులకు కానీ కొనుగోలు వాళ్ళకి కానీ ఇబ్బందిగానే ఉంది. డివైడర్ తీసేసి మధ్యలో పార్కింగ్ పెడితే చాలా బాగుంటుంది మేము అభి అభిప్రాయపడుతున్నాం.
సార్, మేము లక్ష్మీ ట్రేడర్స్ నుంచి మాట్లాడుతున్నాము. అది డివైడర్ అది పెట్టారు, బాగానే ఉంది, బాగా ట్రాఫిక్కి అంతా బాగానే ఉంది, ఓకే, కాదని లేదు. కానీ మన పార్కింగ్కి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అది తీసేస్తే అక్కడ బండ్లు పెట్టుకోవడానికి ఈజీగా బాగా పార్కింగ్కి సో సులువుగా ఉంటుంది. వచ్చే వాళ్ళ వాహనాలు పోయేదానికి బాగుంటుంది. ఇప్పుడు దర్గా కాడ పెట్టినారు, దర్గా దగ్గర పెట్టినారు, చాలా బాగుంది. అదేవిధంగా సెంటర్ పార్కింగ్ చేస్తే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. వ్యాపారస్తులు కూడా ఒక ఫ్రీగా ఉంటుంది అనుకుంటున్నాము మేము.
ఏదైనా కొనేవాళ్ళు బండి పెట్టాలన్నా ఇబ్బంది అయిపోతుంది. కాంప్లెక్స్లో బండి పెట్టాలన్నా వచ్చి పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారు. అదే దర్గా కాడ పార్కింగ్ ఉంది, బైకులు నడివే సెంటర్లో పెట్టుకుంటున్నారు. అదే డివైడర్ కానీ కొట్టేస్తే ఎవరన్నా ఈ కస్టమర్ వచ్చేవాళ్ళు బైక్ ఆడ పెట్టుకొని ఏదన్నా చిల్లర సామాను కొనుక్కోవాలన్నా, కూరగాయలు కొనుక్కోవాలన్నా, పళ్ళు కొనుక్కోవాలన్నా, ఏది కొనుక్కోవాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. దయచేసి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ డివైడర్ని కంప్లీట్గా కొట్టించేట్టుగా చూడాలి సార్.
పార్కింగ్ ఇచ్చిన దానివల్ల ఇక్కడ వ్యాపారస్తులు బైకులు ఆడ పెట్టుకుని ఎవరికి ఇబ్బంది లేకుండా పోతూ ఉంటారు.
మళ్ళీ చెప్పు.
సెంట్రల్ పార్కింగ్ ఇస్తే మంచిది. అధికారులు దీని గురించి ఆలోచించాల్సి మంచిది.
అంబేద్కర్ బొమ్మ దగ్గర ఉన్న డివైడర్ని తీసేసి సెంట్రల్ పార్కింగ్ ఇస్తే మంచిదని చూస్తాను.
ఉండే విధంగా ఇక్కడ కూడా సెంట్రల్ పార్కింగ్ పెడితే బాగుంటుంది.
నీ పేరు?
నాయుడుపేట దర్గా వీధిలో సెంట్రల్ పార్కింగ్ ఎలా ఉందో అదేవిధంగా యువతల పక్క సెంట్రల్ పార్కింగ్ ఉంటే కొనుగోలుదారులకి అందరికీ చాలా అనుకూలంగా ఉంటుంది. ఇదే ప్రకారంగా ఉంటే ఇది ఇంతకుముందు ఎమ్మెల్యే గారిని కలిసాము, ఆవిడ వాళ్ళు సానుకూలంగా స్పందించారు, చేస్తామని అందరూ ప్రత్యేకంగా అందరూ ప్రత్యేక చెప్పారు, అదేవిధంగా చెప్పున్నారు. వాళ్ళ వాళ్ళకి చేస్తే బాగుంటుందనేసి అందరూ ప్రజలు కోరుకుంటున్నారు.
చేసి దానికి సెంట్రల్ పార్కింగ్ ఇస్తారని అనుకుంటున్నాము. దానికి ఎమ్మెల్యే గారి ఇది కూడా కావాలా ఆలోచిస్తున్నాము. కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాం అందరము. మమ్మల్ని గమనిస్తారని కోరుకుంటున్నాం.
నాయుడుపేట దర్గా వీధిలో ఉన్న సెంట్రల్ పార్కింగు డివైడరు తీసేయాలని చెప్పి మేము అందరం కోరాము. ఎమ్మెల్యే గారు విజయశ్రీ తండ్రి గారు నెలవల సుబ్రహ్మణ్యం గారు మేమందరం కలిసి వెళ్ళినప్పుడు మాకు అందరూ న్యాయం చేస్తామని చెప్పారు. అట్లాగే రఫీ గారు కానీ అట్లాగే విజయభాస్కర్ రెడ్డి గారు కానీ మాకు న్యాయం చేస్తామని చెప్పారు. అట్లాగే చేయాలని చెప్పి కోరుతున్నాం.